నమస్కారం. ఈరోజు మనం అనాథపిండికుని కుమార్తె ఆ, సుమనాదేవి కథ గురించి, అలాగే పుణ్యకార్యాలు చేయడం వల్ల కలిగే ఆనందం గురించి కాస్త లోతుగా తెలుసుకుందాం.
అవును.
దీనికి ఆధారం కొన్ని ధమ్మ ప్రసంగాలు, ముఖ్యంగా ధమ్మపదంలోని పద్దెనిమిదవ గాథ, దాని వ్యాఖ్యానం అనుకోండి.
అవును. మన ఈ పరిశీలన ముఖ్య ఉద్దేశ్యమేంటంటే సుమనాదేవి జీవితం ద్వారా మనం చేసే మంచి పనులు అంటే పుణ్యాలు, అవి ఇక్కడ ఈ లోకంలో, ఆ తర్వాత పరలోకంలో రెండిట్లోనూ ఎలా ఆనందాన్నిస్తాయో చూడటం.
చాలా ఆసక్తికరంగా ఉంది. సరే, ముందుగా అనాథపిండికుడు, ఆయన గురించి కొంచెం తెలుసుకుందాం. అసలు ఎవరు, ఆయన నేపథ్యమేమిటి?
అనాథపిండికుడు చాలా ప్రసిద్ధుడు గదా. ఆయన అసలు పేరు సుదత్తుడు.
సుదత్తుడు.
అవును. శ్రావస్తి నగరానికి చెందిన ఒక గొప్ప వర్తకుడు. ఆ రోజుల్లో శ్రేష్ఠి అనేవారు. చాలా ధనవంతుడు.
మరి అనాథపిండికుడు అని పేరెలా వచ్చింది?
ఆయన చిన్నతనం నుంచే అంటే పేదలకు, దిక్కులేని వాళ్లకు అన్నం పెట్టే అలవాటుండేదట. అందుకే అనాథ పిండికుడు అంటే అనాథలకు పిండం అంటే ఆహారం పెట్టేవాడు అని పేరు స్థిరపడిపోయింది.
ఓ, చిన్నప్పటినుంచే ఆ గుణం ఉందన్నమాట. బుద్ధుడికి ముఖ్య శిష్యుడిగా మారడానికి కూడా ఆయన ఎంతో కృషి చేశారని అంటారు కదా. లక్ష కల్పాలనేదో విన్నాను.
అవును అవును గ్రంథాల్లో ఉంది. బుద్ధుని గృహస్థ శిష్యులలో అంటే ఇల్లాలు నడుపుతూనే ఉండే శిష్యులలో అగ్రగణ్యుడవ్వాలని సంకల్పించి దానికోసం లక్ష కల్పాలపాటు పారమితలను పూర్తి చేశాడని చెప్తారు.
లక్ష కల్పాలు అంటే ఎంతకాలమో
ఊహించడానికే కష్టం. కల్పాలంటే యుగాలలాంటివి. పారమితలు అంటే ఆ, దానం, శీలం, ప్రజ్ఞ ఇలాంటి పది గుణాలను పరిపూర్ణంగా సాధించడం.
అటువంటి నేపథ్యమున్న సుదత్తుడు బుద్ధుడిని మొదటిసారి ఎలా కలిశారు? అది కూడా ఆసక్తికరంగా ఉంటుంది కదా.
నిజంగా చాలా ఆసక్తికరమైన సంఘటన అది. సుదత్తుడు ఒకసారి వ్యాపారం పనిమీద రాజగృహానికి వెళ్ళాడు. అక్కడ వాళ్ళ సోదరి ఇల్లు ఉంది.
ఆ.
అక్కడికి వెళ్తే ఇల్లంతా పెద్ద హడావిడిగా ఉందట. ఏంటా అని అడిగితే బుద్ధుడు ఆయన సంఘం వస్తున్నారు, వాళ్ళకి పెద్ద దానం ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు.
అప్పటికాయనకు బుద్ధుని గురించి తెలీదా?
అప్పటిదాకా తెలియదు. ఆ పేరు వినగానే, బుద్ధుడనే పేరు వినగానే అతనిలో తెలియని ఆసక్తి, ఆయన్ని చూడాలనే కోరిక కలిగాయట. ఇది ఆయన పూర్వజన్ముల పుణ్యఫలమంటారు.
వెంటనే చూడాలనిపించిందనమాట.
ఎంతలా అంటే ఆ రాత్రి వరకు కూడా ఆగలేకపోయాడు. ఆ అర్ధరాత్రే బుద్ధుడు ఎక్కడున్నారో తెలుసుకుని సీతవనమనే చోట ఉన్నారని తెలిసి బయలుదేరాడు.
అర్ధరాత్రి ఒంటరిగానా?
అవును, దారి మధ్యలో శ్మశానాలవి దాటాలి. సహజంగానే కొంచెం భయం వేసింది. అప్పుడు ఎవరో చెప్పినా బుద్ధుని గుణాలు గుర్తుచేసుకున్నాడు. ఇతిపిసో భగవా అని.
ఆ గుణాలను స్మరిస్తూ వెళ్లారా?
అవును, అలా స్మరిస్తుంటే భయం పోయిందట, ధైర్యం వచ్చింది. అంతేకాదు, దారిలో వెలుగు కూడా కనిపించిందని చెప్తారు. అలా చివరికి బుద్ధుని దగ్గరకు చేరుకున్నాడు.
అక్కడ బుద్ధుడు ఆయన్ని చూడగానే
అదే ఆశ్చర్యం.
సుదత్తుడు అక్కడికి వెళ్ళగానే అంతకు ముందు ఎప్పుడూ చూడకపోయినా బుద్ధుడు ఆయన్ని సుదత్తా రా అని అసలు పేరుతో పిలిచారు.
ఓ, అక్కడ ఎవరికీ తెలియని పేరుతో.
అవును. అది విని బుద్ధుని సర్వజ్ఞతకు ఆయనకు పూర్తి నమ్మకం కలిగింది. అక్కడికక్కడే ఆయన ఉపదేశం విని సోతాపన్నుడయ్యాడు.
సోతాపన్నుడంటే?
అంటే ఆధ్యాత్మిక మార్గంలో మొదటి ముఖ్యమైన దశను చేరాడన్మాట. ఇక నిర్వాణ మార్గంలో పడ్డాడు, వెనక్కి తిరిగి రాడు.
అద్భుతం. ఆ తర్వాతేనా ఈ ప్రసిద్ధ జేతవన ఆరామ నిర్మాణం జరిగింది? దానికి కూడా పెద్ద కథ ఉంది కదా?
అవును. సోతాపన్నుడయ్యాక బుద్ధుడిని తన నగరమైన శ్రావస్తికి ఆహ్వానించాడు. అక్కడ బుద్ధుడు సంఘం ఉండటానికి ఒక మంచి ప్రశాంతమైన చోటు కావాలి కదా.
నగరం బయట, అలాగని మరీ దూరంగా కాకుండా.
సరిగ్గా. అలా వెతుకుతుంటే జేత రాకుమారుడి ఉద్యానవనం బాగా నచ్చిందట. చాలా బాగుంది, ఇక్కడే కట్టాలని నిర్ణయించుకున్నాడు. కొనడానికి వెళ్తే
రాకుమారుడు ఒప్పుకోలేదా మొదట?
మొదట ఒప్పుకోలేదు. బహుశా అంత మంచి స్థలం అమ్మడం ఇష్టం లేకపోయుండొచ్చు. కాని సుదత్తుడు పట్టు వదల్లేదు.
ఆ.
పెట్టాడు.
బంగారు నాణేలతో కప్పడమా? నిజంగా చేశారా అది?
అదే ఆశ్చర్యం. అనాథపిండికుడు వెంటనే సరేనని బండ్లమీద బంగారు నాణేలు తెప్పించి నేలమీద పరచడం మొదలుపెట్టాడు.
ఎంత ఖర్చయి ఉంటుంది సుమారుగా? నమ్మశక్యంగా లేదు.
వ్యాఖ్యానాల్లో కొన్ని చోట్ల భూమికి పద్దెనిమిది కోట్లు, నిర్మాణానికి పద్దెనిమిది కోట్లు అని మొత్తం ముప్పై ఆరు కోట్లని ఉంది. కొన్ని చోట్ల యాభై నాలుగు కోట్ల బంగారు నాణేలని కూడా ఉంది. ఏ లెక్క చూసినా అపారమైన సంపద.
ఊహించలేము.
అవును. కాని అనాథపిండికుడు వెనకాడలేదు. అలా పరుస్తూ ఉండగా చివరికి కొంచెం స్థలం మిగిలింది, నాణేలు అయిపోయాయి.
అప్పుడు
అప్పుడు జేతరాకుమారుడు చూసి ఆశ్చర్యపోయాడు. ఇంత శ్రద్ధ, భక్త అని. చలించిపోయి, ఇక చాలు, మిగిలిన చోటుకు నాణేలు వద్దు, అది నా వంతు. అక్కడ నేనొక మంచి ముఖద్వారం, చుట్టూ గోడ కట్టిస్తాను. కాని ఈ ఆరామానికి నా పేరు కూడా పెట్టాలి అనడిగాడు.
ఓ, అందుకే జేతవనం అని పేరొచ్చిందా?
అవును, అందుకే జేతవన అనాథపిండికారామం అంటారు. ఆ తర్వాత కూడా అనాథపిండికుడు తన ఇంట్లో రోజూ దాదాపు రెండు వేల మంది భిక్షువులకు భోజనం పెట్టేవాడని, అలాగే విశాఖ అనే ఇంకో గొప్ప ఉపాసిక కూడా సంఘానికి సేవ చేసేదని చెప్తారు.
అనాథ పిండికుడి దానగుణం, ధర్మనిరతి నిజంగా అసమానం. ఆయన పిల్లల్ని కూడా ఇదే మార్గంలో నడిపించారు కదా?
అవును, ముగ్గురు కుమార్తెలు ఆయనకు. ఆయన ఎంత బిజీగా ఉన్నా పిల్లల ఆధ్యాత్మికతను పట్టించుకోకుండా లేరు. ఇంటికి భోజనానికొచ్చే భిక్షువులకు సేవ చేయమని, వాళ్ల దగ్గర ధర్మం వినమని ప్రోత్సహించేవారు.
వాళ్లు కూడా ధర్మం పట్ల ఆసక్తి చూపించారా?
బాగా. పెద్ద కుమార్తె మహాసుభద్ద, రెండో కుమార్తె చుల్ల సుభద్ద.
ఇద్దరూ అలా ధర్మం విని ఆచరించి సోతాపన్నులు అయ్యారు. వాళ్లకు తర్వాత పెళ్లిళ్ళు అయ్యాయి.
ఇక మూడో కుమార్తె, చిన్న కుమార్తె సుమనాదేవి, ఆమె కథే కదా ఈరోజు మన చర్చకు ముఖ్యం.
అవును. సుమనాదేవి కూడా అక్కలలాగే భిక్షువులకు సేవ చేస్తూ, ధర్మం వింటూ, సాధన చేస్తూ వచ్చింది. కాని ఈమె వాళ్ల నాన్న అక్కల కంటే ఒక మెట్టు పైకెక్కింది.
అంటే?
ఈమె సకదాగామి అయింది.
ఓ, సకదాగామి అంటే?
అది ఆధ్యాత్మిక మార్గంలో రెండో దశన్నమాట. సోతాపత్తి మొదటిది అయితే సకదాగామి రెండోది. అంటే కామలోకంలోకి కేవలం ఒక్కసారి మాత్రమే తిరిగి జన్మించే స్థితి. నిర్వాణానికి ఇంకా దగ్గరగా వెళ్ళింది.
అర్థమైంది. తండ్రి కన్నా, అక్కల కన్నా ఉన్నత స్థాయి.
అవును. ఒక వ్యాఖ్యానం ప్రకారం ఆమె వివాహం చేసుకోలేదు, తండ్రికి ఈ ధర్మ కార్యకలాపాల్లో సహాయం చేస్తూ ఉండిపోయింది.
అంత చిన్న వయసులోనే అంత ఉన్నత స్థాయికి చేరిన సుమన అకాలంగా అనారోగ్యం పాలైందట కదా?
అవును, అది చాలా విచారకరమైన విషయం. యవ్వనంలోనే తీవ్రమైన అనారోగ్యం వచ్చింది. మరణానికి దగ్గరగా ఉంది. చివరి క్షణాల్లో నాన్నను చూడాలని కోరింది.
అనాథపిండికుడు వెళ్ళానా?
వెళ్ళాడు. చాలా బాధతో, వ్యాకులతతో కూతురు దగ్గరికి వెళ్ళాడు. అప్పుడు సుమన తండ్రిని చూసి చిన్న తమ్ముడా అని పిలిచింది, కనిష్ఠభాత అని.
ఏంటి, కూతురు తండ్రిని చిన్న తమ్ముడా అనడమా? ఆయనకు ఎలా అనిపించుంటుంది?
ఖచ్చితంగా చాలా కలత చెందాడు. కూతురికి ఏమైంది? మరణం దగ్గరపడి స్పృహలో లేకుండా మాట్లాడుతోందా? మతి తప్పిందా అని భయపడ్డాడు. అందుకే అడిగాడు, అమ్మా సుమన, ఏంటిలా మాట్లాడుతున్నావ్? స్పృహలోనే ఉన్నావా అని.
దానికి సుమన?
ఆమె చాలా స్పష్టంగా, లేదు చిన్నతమ్ముడా, నేను స్పృహలోనే ఉన్నాను, నాకు భయం లేదు అని మళ్లీ అలాగే పిలిచి వెంటనే ప్రశాంతంగా కన్నుమూసింది.
అయ్యో, ఇది విన్నాక అనాథపిండికుడి బాధ ఇంకా పెరిగుంటుంది. సోతాపన్నుడైన కూతురు పోయింది, అది చివరి మాటలు అలా గందరగోళంగా ఉన్నాయనుకుని.
నిజమే, కూతురు అంత్యక్రియలైపోయాయి. కాని ఆ బాధ పోలేదు. ముఖ్యంగా ఆమె చివరి మాటలు, ఆ గందరగోళంలో చనిపోయిందేమో అన్న బాధతో ఏడుస్తూ బుద్ధుని దగ్గరికి వెళ్ళాడు.
బుద్ధుడేమన్నారు?
బుద్ధుడు ఆయన్ని చూసి ముందు ఓదార్చారు. మరణం సహజం, అందరికీ వస్తుంది అని చెప్పారు. అప్పుడు అనాథపిండికుడు తన బాధకు కారణం చెప్పాడు. భగవాన్, నా కూతురు చనిపోయినందుకు కాదు నా బాధ, అది సహజం. కాని ఆమె ఆఖరి నిమిషంలో స్పృహ లేకుండా నన్ను చిన్న తమ్ముడా అని పిలుస్తూ పోయింది. అలా గందరగోళంలో పోయిందేమో అని నా దుఃఖం అన్నాడు.
అప్పుడు బుద్ధుడు అసలు విషయం చెప్పారా? ఆ పిలుపు వెనక అర్థం?
అవును, అప్పుడు బుద్ధుడు వివరించారు. గృహపతి, నీ కూతురు సుమన గందరగోళంలో లేదు, మతి తప్పలేదు, సంపూర్ణ స్పృహతోనే ఉంది.
మరి ఎందుకలా పిలిచింది?
బుద్ధుడు చెప్పారు, నువ్వు సోతాపన్నుడవు, ఆమె సకదాగామి. ఆధ్యాత్మికంగా ఆమె నీకన్నా ఉన్నత స్థాయిలో ఉంది. ధర్మ మార్గంలో, పరిణతిలో ఆమె నీకంటే పెద్దది. కాబట్టి ఆ ఉద్దేశంతో నిన్ను చిన్నతమ్ముడు అని పిలిచింది. ఇందులో బాధపడాల్సిందేమీ లేదు అని.
ఓ, అలాగా.
ఇది విన్నాక అనాథపిండికుడికి కొంచెం ఊరట కలిగి ఉంటుంది. చాలా ఊరట కలిగింది. తన కూతురు మంచి స్థితిలోనే వెళ్ళిందని సంతోషించాడు. అప్పుడు బుద్ధుడు ఇంకా చెప్పారు, ఆమె ఇప్పుడు తుషిత స్వర్గంలో దేవతగా పుట్టింది అని.
ఆ చూడు గృహపతి, నీ కూతురు ఇక్కడ భూమి మీద ఉన్నప్పుడు మంచి పనులు పుణ్యాలు చేస్తూ ఆనందించింది. ఇప్పుడు చనిపోయి స్వర్గంలో పుట్టి అక్కడ కూడా ఆనందంగా ఉంది. ఈ మాటలతో అనాథపిండుకుడు దుఃఖమంతా పోయి మనశ్శాంతి లభించింది.
సుమన కథ నిజంగా ఆలోచింపజేస్తుంది. ఇక్కడ చేసిన పుణ్యం ఇక్కడ ఆనందం, అక్కడ కూడా ఆనందమిస్తుంది అనడానికి ఇది నిదర్శనం. ఈ సందర్భంలోనే కదా బుద్ధుడు ఆ ప్రసిద్ధ ధమ్మపదగాథ చెప్పింది.
సరిగ్గా ఇదే సందర్భంలో పుణ్యం చేసిన వారి ఆనందాన్ని వివరిస్తూ బుద్ధుడు ఈ గాథ చెప్పారు. ఇధానందతి పెచ్చనందతి కతపుణ్యో ఉభయత్తా నందతి పుణ్యమ్మే కతంతి నందతి భియో నందతి సుగ్గతింగతో.
ఈ గాథ అర్థమేమిటి కొంచెం వివరిస్తారా?
తప్పకుండా. దీని అర్థం, పుణ్యం చేసినవాడు ఇక్కడ ఈ లోకంలో ఆనందిస్తాడు, చనిపోయాక పరలోకంలోనూ ఆనందిస్తాడు. అంటే పుణ్యం చేసినవాడు రెండు చోట్ల ఆనందిస్తాడనమాట. రెండు చోట్ల ఆనందమా?
అవును, అంతేకాదు, అరే నేను పుణ్యం చేశాను కదా అని దాన్ని గుర్తు చేసుకున్నప్పుడు కూడా ఆనందిస్తాడు. మంచి గతిని పొంది, అంటే స్వర్గంలాంటి చోటికి వెళ్ళి అక్కడ ఇంకా ఎక్కువ ఆనందిస్తాడు.
అంటే మనం చేసిన మంచి పని తాలూకు జ్ఞాపకం కూడా ఆనందాన్నిస్తుందన్నమాట.
ఖచ్చితంగా. ఆ పని వెనుక ఉన్న మంచి సంకల్పం, ఆ స్వచ్ఛత, అదే ఇక్కడే మనసుకు సంతోషాన్నిస్తుంది. ఇక దాని ఫలితమెలాగో ఉంటుంది. సుమన జీవితం అదే కదా చూపించింది. ఇక్కడ పుణ్యాలు చేస్తూ ఆనందించింది, తర్వాత స్వర్గంలో ఆనందిస్తోంది.
పుణ్యం పుణ్యమంటున్నాం కదా, అసలు బౌద్ధ ధర్మంలో పుణ్యమంటే ఏంటి? దేన్ని పుణ్యమంటారు?
పుణ్యమంటే సాధారణంగా మంచి పనులు, కుశల కర్మలు, అంటే మనకు ఇతరులకు మేలు చేసేవి, ముఖ్యంగా మనసును శుద్ధి చేసేవి.
మనసును శుద్ధి చేసేవా?
అవును. పుణ్యం చేస్తే చేసిన వాళ్లకు సంతోషం కలుగుతుంది, దాన్ని తీసుకున్నవాళ్లకు, చివరికి ఆ పనిని చూసిన వాళ్లకు కూడా ఆనందం కలుగుతుంది. కుశలం అని కూడా అంటారు. రెండూ దాదాపు ఒకటే, మనసుకు మేలు చేసే కర్మలన్మాట.
మరి ఈ పుణ్యకార్యాల్లో ముఖ్యమైనవి ఏవి?
చాలా రకాలు చెప్పినా ముఖ్యంగా మూడింటి కిందకి తీసుకురావచ్చు. ఒకటి దానం.
దానమంటే ఇవ్వడం.
అవును, మన దగ్గరున్నది ఇతరులతో పంచుకోవడం. వస్తువులు కావచ్చు, డబ్బు కావచ్చు, సమయం, సేవ, ఏదైనా త్యాగం చేయడం. రెండోది శీలం.
శీలమంటే
నైతిక ప్రవర్తన, అంటే హింస చేయకుండా ఉండడం, దొంగతనం చేయకపోవడం, అబద్ధాలు చెప్పకపోవడం, వ్యభిచరించకపోవడం, మత్తు పదార్థాలు తీసుకోకపోవడం, ఇలాంటి మంచి నడవడిక.
సరే, ఇక మూడోది?
మూడోది భావన.
భావన అంటే
అంటే మానసిక అభివృద్ధి, ముఖ్యంగా ధ్యానం ద్వారా మనస్సును శిక్షణ ఇవ్వడం, ఏకాగ్రత, ప్రజ్ఞ పెంచుకోవడం.
ఒక్క నిమిషం, దానం, శీలం ఇవి ఇతరులకు కనిపిస్తాయి, వాళ్లకు ఉపయోగపడతాయి కాబట్టి పుణ్యమని అర్థమవుతుంది. కాని ధ్యానం అది మనం ఒంటరిగా చేసుకునేది కదా, అది ఎలా పుణ్యమవుతుంది? అది మన సొంత లాభం కోసమే కదా.
మంచి ప్రశ్న అడిగారు. చాలామందికి ఈ సందేహం వస్తుంది. ధ్యానం, భావన కూడా చాలా గొప్ప పుణ్యకార్యం. ఎందుకంటే చూడండి, ధ్యానంలో మనం ఏం చేస్తాం?
ఎలా?
మనస్సులో ఉండే చెడు ఆలోచనలు, కోరికలు, ద్వేషం, అజ్ఞానం వీటిని తగ్గించుకోవటానికి ప్రయత్నిస్తాం. వీటినే కిలేశాలు అంటారు.
రాగద్వేషమోహాలు.
సరిగ్గా. ధ్యానం ద్వారా వీటిని తగ్గించుకుంటే మనస్సు శుద్ధి అవుతుంది, నిర్మలంగా మారుతుంది. ఇలా మనస్సు బాగుపడితే అది కేవలం మనకే కాదు, మన చుట్టూ ఉన్నవాళ్లకి, ప్రపంచానికి కూడా మేలే కదా.
అదెలా?
ఆలోచించండి. మనలో కోపం, ద్వేషం తగ్గితే మనం ఇతరులతో ప్రశాంతంగా ఉంటాం, గొడవలు పడం, హింస తగ్గుతుంది, మనవల్ల ఇతరులకు హాని జరగదు.
నిజమే.
అలాగే ధ్యానంలో మనం లోభాన్ని వదిలేస్తాం, అదొక మానసిక దానం. ద్వేషాన్ని, హింసను వదిలేస్తాం, అది మానసిక శీలం. అజ్ఞానాన్ని తొలగించుకుంటాం, అదే అసలైన భావన. సో ధ్యానం చెయ్యడమంటే మనల్ని మనం బాగుచేసుకోవడం, తద్వారా ప్రపంచానికి కూడా మంచి చెయ్యడమే. మన ప్రశాంతతే మనం ప్రపంచానికిచ్చే బహుమతి.
చాలా బాగా చెప్పారు, అర్థమైంది. అంటే మనసు బాగుపడటం కూడా ఒక పుణ్యమే. మరి ఈ ధ్యానంలో రకాలవి ఏమైనా ఉన్నాయా?
ఆ ప్రధానంగా రెండు పద్ధతులున్నాయి, లేక రెండు లక్ష్యాలనొచ్చు. ఒకటి సమథ భావన.
సమథ.
సమథ అంటే శాంతి, ఏకాగ్రత. ఇందులో మనసును ఒకే విషయం మీద నిలపడానికి ప్రయత్నిస్తాం. శ్వాస మీద ధ్యానం పెట్టడం, లేదంటే బుద్ధుని గుణాలు తలుచుకోవడం, అందరిమీద ప్రేమ, దయ, మైత్రి భావన పెంచుకోవడం, ఇలాంటివి. దీనివల్ల మనసు బాగా ప్రశాంతంగా అవుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది.
ఇది కొంత ప్రజ్ఞ ఇస్తుందా?
ఇస్తుంది. కానీ తాత్కాలికంగా దోషాలను అణిచిపెడుతుంది అంతే, పూర్తిగా తీసేయలేదు. రెండోది విపస్సన భావన.
విపస్సన, ఇది విన్నాం.
విపస్సన అంటే అంతర్దృష్టి. అంటే మన శరీరం, మనసు వీటి నిజ స్వభావాన్ని, అవి ఎప్పుడూ మారుతూ ఉంటాయని అనిత్యం, వాటివల్ల శాశ్వత సుఖం లేదని దుఃఖం, వాటిలో నేను అనే శాశ్వతమైనది ఏదీ లేదని అనాత్మ, మన అనుభవంతో నేరుగా తెలుసుకోవడం.
దీన్ని అంతర్దృష్టి అంటారా?
అవును. ఈ విపస్సనా సాధన వల్లనే మనసులో ఉన్న ఆ రాగ, ద్వేష, మోహాలు అనే కీలేశాలు పూర్తిగా వేళ్లతో సహా పోతాయి. ఇది లోతైన ప్రజ్ఞను ఇస్తుంది.
విపస్సన అంటే ఆచరణలో ఎలా ఉంటుంది? మన శరీరాన్ని, మనస్సుని గమనించడమా?
స్థూలంగా చెప్పాలంటే అదే. మనకు కలిగే అనుభవాలు, అంటే శరీరంలో కలిగే స్పర్శలు, వేడి, చలి, నొప్పి, అలాగే మనసులో కలిగే ఆలోచనలు, భావాలు, సుఖం, దుఃఖం ఇవన్నీ పుడుతున్నప్పుడు, ఉంటున్నప్పుడు, పోతున్నప్పుడు ఎలాంటి ఇష్టాయిష్టాలు లేకుండా కేవలం గమనించడం.
అప్రమత్తతతో గమనించడం.
అవును, అలా నిరంతరం గమనిస్తుంటే ఇది నేను, ఇది నాది అనే గట్టి నమ్మకాలు అవి కేవలం మనస్సు కల్పించుకున్నవే అని అర్థమవుతుంది. ప్రతిదీ కారణాల వల్ల పుడుతుంది. కారణాలు పోగానే పోతుందని తెలుస్తుంది.
ఈ అనుభవం వల్లే మార్పు వస్తుందా?
అవును, ఈ ప్రత్యక్ష అనుభవం వల్ల ఆశ, తృష్ణ, అతుక్కుపోవడం, అనుబంధం తగ్గుతాయి. మనస్సు తేలికపడుతుంది, విముక్తి వైపు వెళ్తుంది.
పుణ్యం గురించి, ధ్యానం గురించి బాగా అర్థమైంది. ఇందాక కర్మ అన్నారు కదా, పుణ్యానికి కర్మకు సంబంధమేంటి?
చాలా ముఖ్యమైన ప్రశ్న. బుద్ధుడు ఒకచోట చాలా స్పష్టంగా చెప్పారు, చేతనాహం భిక్కవే కమ్మం వదామి అని.
దాని అర్థం?
ఓ భిక్షువులారా, నేను చేతనయ్యే అంటే సంకల్పం, ఉద్దేశ్యం, కర్మ అని చెప్తున్నాను అని అర్థం. మనం ఏ పని చేసినా దాని వెనుక ఒక ఉద్దేశ్యముంటుంది కదా.
అవును.
ఆ ఉద్దేశ్యమే కర్మకు మూలం. మంచి ఉద్దేశ్యంతో ఇతరులకు మంచి జరగాలని చేసే పని మంచి కర్మ, అదే పుణ్యం. దానివల్ల భవిష్యత్తులో సుఖం వస్తుంది. చెడు ఉద్దేశ్యంతో ఇతరులకు హాని చేయాలని చేసే పని చెడు కర్మ, అదే పాపం. దానివల్ల దుఃఖం వస్తుంది. సుమన చేసింది పుణ్యకర్మలు కాబట్టి ఆమెకు ఇక్కడా అక్కడా ఆనందం కలిగింది.
అయితే ఈ కర్మ అంటే ఈ పుణ్యం, పాపం ఇవి ఎక్కడ ఉంటాయి? మన మెదడులోనా? ఎలా పనిచేస్తాయి?
ఆ కర్మ అనేది ఏదో కంప్యూటర్ ఫైల్లాగా ఎక్కడో భౌతికంగా దాచుకునేది కాదు. అది మన చైతన్యంలో, మనస్సు ప్రవాహంలో ఒక శక్తిలాగా, ఒక ముద్రలాగా సంస్కారం కొనసాగుతుంది.
ఒక శక్తిలాగానా?
అవును, ఒక విత్తనం నాటితే అది వెంటనే చెట్టు కాదు కదా. కాని దానిలో చెట్టు అయ్యే శక్తి ఉంది. నీరు, ఎండ తగిలినప్పుడు మొలకెత్తుతుంది. అలాగే మన సంకల్పం, చేతన అనేది మన చైతన్య ప్రవాహంలో ఒక ముద్ర వేస్తుంది, ఒక శక్తిని ఉత్పత్తి చేస్తుంది.
ఆ శక్తి తరువాత ఫలితాన్నిస్తుందా?
అవును, సరైన సమయం, సందర్భం వచ్చినప్పుడు ఆ కర్మశక్తి తన ఫలితాన్ని, విపాకం ఇస్తుంది, సుఖంగానో దుఃఖంగానో. కాబట్టి కర్మ అనేది వస్తువు కాదు, అదొక నిరంతరం మారుతున్న మానసిక శక్తి ప్రవాహం.
అద్భుతంగా వివరించారు. మొత్తం మీద సుమనాదేవి కథ, ఈ ధమ్మపదగాథ, వీటి ద్వారా మనం తెలుసుకోవాల్సిందేంటంటే దానం, శీలం లాంటి మంచి పనులు చేయడం, అలాగే ధ్యానం ద్వారా మనసును బాగు చేసుకోవడం, ఇవన్నీ పుణ్యకార్యాలు.
అవును,
ఈ పుణ్యాలు కేవలం భవిష్యత్తులోనే కాదు, ఇప్పుడు వర్తమానంలో కూడా మనకొక సంతృప్తిని, ఆనందాన్నిస్తాయి. మరణం తర్వాత కూడా ఆ ఆనందం కొనసాగుతుంది.
నిశ్చయంగా. అదే పుణ్యం గొప్పతనం. చేసినప్పుడు ఆనందం, గుర్తు చేసుకున్నప్పుడు ఆనందం, ఫలితం అనుభవించేటప్పుడు ఆనందం. అందుకే బుద్ధుడంత నొక్కి చెప్పారు.
కత్తపుణ్యో ఉభయత్థానందతి, పుణ్యం చేసినవాడు రెండు లోకాలలోనూ ఆనందిస్తాడు అని. సుమనా జీవితం మన కళ్లముందున్న ఉదాహరణ.
వినేవారి కోసం ఒక ఆలోచన వదిలిపెడదాం. మనం మామూలుగా ధ్యానాన్ని కేవలం మన ప్రశాంతత కోసమే అనుకుంటాం. కానీ ఈరోజు మనం మాట్లాడుకున్నట్టు మనసుని శుద్ధి చేసే, రాగద్వేషాలను తగ్గించే ఈ ధ్యానాన్ని కూడా ఒక శక్తివంతమైన, పరోక్షంగా ప్రపంచానికి మేలు చేసే పుణ్యకార్యంగా చూడటం. ఇది మన సాధన పట్ల, దాని ప్రభావం పట్ల మన ఆలోచనా ధోరణిని ఎలా మార్చగలదు? దీని గురించి కొంచెం ఆలోచించండి.